వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో మరో కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ సునీతారెడ్డి వినతికి సుప్రీంకోర్టు అంగీకారం తెలియజేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది అనేది ఓవరాల్గా మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో మరో కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ సునీతారెడ్డి గారు ఇచ్చినటువంటి వినతి ఏదైతే ఉందో దాని మీద సుప్రీం అంగీకారం తెలియజేసింది. ఈ నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
అంటే గజ్జలు ఉదయ్ కుమార్ అనే వ్యక్తి ఆ రోజున వివేకానందరెడ్డి గారు చనిపోయిన రోజు అదే ప్లేస్లో ఉండటం కానివ్వండి, అంటే అవినాష్ రెడ్డి గారికి ఆయనకి ఉన్న సంబంధం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక రకంగా ఆలోచించదగ్గవే. ఇప్పుడు ఏదైతే సునీత గారు అయితే కోర్టులో పిటిషన్ దాఖలు చేశారో వాళ్ళు బెయిల్ రద్దు చేయాలనేది అయితే ఖచ్చితంగా అది చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆ రోజు
అంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారిలో చాలా మంది ఇప్పుడు బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ బెయిల్ని రద్దు చేయాలి అంటూ కూడా సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దానికి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఒక కీలక తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది?
మీరు ఇక్కడ ఒక విషయం చూడండి, ఇలాంటి నిందితులను అందరు ఏదైతే బెయిల్ తీసుకుని ఉన్నారో వీళ్ళందరూ సురక్షితంగా ఉన్నారు. ఎవరైతే సాక్షులు చెప్పటానికి వెళ్తున్నారో వాళ్ళందరూ చచ్చిపోతున్నారు. సాక్షి చెప్పటానికి వెళ్ళే వాళ్ళు అంటే మనం ఇప్పుడు చూసాం రంగా ఇలాంటి వ్యక్తులను కూడా మనం చూసాము. అభిలా వీళ్ళందరూ కూడా ఎందుకు చచ్చిపోతున్నారు? సో బాగున్న వాళ్ళే అన్ఎక్స్పెక్టెడ్గా అనుమానాస్పదంగా మృతి అని అంటున్నారు. ఏంటి కారణం అంటే ఈ బెయిల్ మీద వీళ్ళందరూ బయట ఉన్నప్పుడు వాళ్ళని అందరినీ ఎలా చనిపోతున్నారు అనేది అయితే అందరికీ డౌట్ ఉంది. వీళ్ళు మటుకు హ్యాపీగా బెయిల్ మీద ఉంటున్నారు, బాగా తిరుగుతున్నారు, ఎంపీలుగా ఉంటున్నారు, బిజినెస్ మ్యాన్లుగా ఉంటున్నారు, వీళ్ళ పనులు వీళ్ళకి రొటీన్ వర్క్ నడిచిపోతుంది. సో మిగతా వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు?
చనిపోయారు,
ఆరుగురు ఆరుగురు చనిపోయారు. అసలు సొంత చుట్టాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మామ అవుతారు గంగిరెడ్డి గారు, ఆయన చనిపోయారు. అభిలాష్ రెడ్డి ఆయన బ్రదర్ అవుతారు, ఆయన చనిపోయారు. అంటే సొంత వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు కదా. అంటే ఆ ఎక్కడో జరుగుతుంది. వీళ్ళకందరికీ బెయిల్ ఇవ్వటం అనేది ఫస్ట్ ఇన్ని రోజులు అంటే కేసు యాక్చువల్లీ క్రిమినల్ కేసు ఆరు సంవత్సరాలు అయిపోతుంది ఇంతవరకు. అది కూడా కాకుండా నార్మల్ పర్సన్ కూడా కాదు, ఆయన ఒక మినిస్టర్గా చేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు, గతంలో ఒక మాజీ సీఎం బ్రదరు, ఒక జిల్లాకి ఎంపీలుగా చేసిన వ్యక్తి, ఎమ్మెల్సీగా కూడా చేశారు. ఇన్ని చేసిన వ్యక్తి ఆ రకంగా అన్ఎక్స్పెక్టెడ్గా అలా అన్ఎక్స్పెక్టెడ్గా కాదు, వాంటెడ్లీ ఎవరో చంపారు కదా. ఆ చంపిన దాన్ని కూడా ఒక్క విచిత్రం ఏంటంటే వీళ్ళు బ్లడ్ తుడిచేసే చోట వీళ్ళే ఉన్నారు, అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, ఉదయ్ కుమార్ రెడ్డి ఉన్నారు. మళ్ళా తర్వాత కుట్లు డ్రెస్సింగ్ చేసే దగ్గర వీళ్ళే ఉన్నారు. వీళ్ళే సాక్షి పేపర్కి చెప్పారని అది విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పారు, అవినాష్ రెడ్డి గారే చెప్పారు అది గుండెపోటు అని చెప్పి అని. సో దానికి సాక్ష్యం ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు ఓపెన్గా చెప్పినప్పుడు కోర్టుకు వెళ్ళి చెప్పడానికి ఆయన ఇంకా పెద్ద కష్టం కాకపోవచ్చు అది. ఆ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎందుకంటే దగ్గరగా స్పాట్లో మనిషిని చూసినప్పుడు ఎవరికైనా అర్థమైపోయేది. ఆయన అబద్ధం ఎందుకు చెప్పాడు, ఎవరిని కప్పిపుచ్చటానికి చెప్పారు అవినాష్ రెడ్డి గారు అనేది ఇక్కడ. సో ఆయనకి ఎందుకు భయం? ఇప్పుడు హత్య జరిగినప్పుడు హత్యని చెప్పొచ్చు కదా, ఆయన ఎందుకు గుండెపోటుగా చెప్పారు? బ్లడ్ మరకలు ఎందుకు తుడిపిచ్చేశారు? ఇవన్నీ ఇన్వెస్టిగేషన్కి ఎందుకు కోఆపరేట్ చేయట్లేదు అన్నప్పుడైతే ఎవరికైనా ఉదయ్ కిరణ్ కానివ్వండి, అవినాష్ రెడ్డి గారికి కానివ్వండి, ఇన్ని రోజులు కూడా బెయిల్ మీద ఉండటం, వాళ్ళు ఎంక్వైరీకి ఎప్పుడు కూడా కోఆపరేట్ చేయకపోవటం, ఇవన్నీ అనుమానాస్పదంగానే అనిపిస్తుంది కదా. అది కూడా కాకుండా ఆయన హత్య జరిగే టైంలో అవినాష్ రెడ్డి గారు, ఉదయ్ కుమార్ రెడ్డి గారు ఒకే చోటు ఉన్నారు. మొత్తం ఫోన్ ట్యాపింగ్ అన్నీ చూస్తే లొకేషన్ అంతా కూడా అవినాష్ రెడ్డి ఇంటి గారి ఇంటి దగ్గరే దొరికాయి.
ఓకే, అంటే ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి గారి వినతికి సుప్రీం అంగీకారం తెలిపిన నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసు అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకోబోతుందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇది అవినాష్ రెడ్డి గారికి కూడా ఇంక్లూడ్ చేసే వేశారు. సో ఆయన కూడా నెక్స్ట్ ఆయన కూడా వెళ్లాల్సిందే. ఇప్పుడు ఫస్ట్ ఉదయ్ కుమార్ ఏమైనా రోజులు తేడా అవ్వచ్చు, అంతేగాని అవినాష్ రెడ్డి గారికి కూడా ఇది ఖచ్చితంగా ఇది చుట్టుకో ఇది ఉంది. ఎందుకంటే గతంలో నుంచి సేవ్ చేసుకుంటా వస్తున్నారు కదా. సో ఆయనే మళ్ళీ ఆయన ఇంటి దగ్గర నుంచి ఏదైతే అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర ఫోన్ నుంచి ప్యాలెస్కి వెళ్ళింది, తాడేపల్లి ప్యాలెస్కి ఫోన్ వెళ్ళింది అనేది అయితే నిజమే కదా. అది కూడా సాక్షాత్తు వివేకానంద రెడ్డి గారి డాటరు సునీత గారు ఆవిడ చెప్పారు కదా. అంటే ఆవిడ మొత్తం ప్రెస్ మీట్లో మొత్తం ఏ ఏ టైంలో ఎవరెవరికి ఫోన్లు వెళ్ళాయి, ఆయన్ని అక్కడ నేను నాకు అనిపిస్తుంది మేబీ వాళ్ళు అక్కడ చంపుతున్నది లైవ్లో కూడా పెట్టారో ఏమో, ఎవరు చూసుకున్నారేమో, అలాంటిది కూడా జరుగుండొచ్చు. ఆయన లెటర్ రాసింది కూడా దాచిపెట్టాల్సిన అవసరం ఏంటి? మళ్ళా కొద్దిసేపటికి లెటర్ రావడం ఏంటి? ఎవరైనా ఇప్పుడు చనిపోయే వ్యక్తి లెటర్ రాస్తున్నాడంటే నమ్మదగ్గగా ఉందా? ఇప్పుడు ఆయన నరుకుతూ కొట్టుతూ చంపుతూ ఉన్నప్పుడు ఆయన లెటర్ రాశారు అని చెప్పారు, ఆ లెటర్ నమ్మేదగ్గగా ఉందా? ఆయన అది కూడా ఒక డ్రైవర్ వచ్చి అంత ధైర్యంగా నరుకుతుంటే లెటర్ రాస్తా ఉంటే ఇంకా నరుకుతారు కదా. ఇప్పుడు లెటర్ రాస్తే వేసి తర్వాత నేను చంపుతానని చెప్తాడు ఒక డ్రైవరు. సో ఇన్ని రకాల అనుమానాలు అందరికీ ఓపెన్గా ప్రజలకు తెలుస్తుంది. ఇది ఎట్లా జరిగింది, ఎవరు చేయించుంటారు, ఎందుకోసం జరిగింది అనేది ఓపెన్గా ప్రజలందరికీ తెలుస్తూనే ఉంది. కానీ అందరూ నమ్మారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి హత్యకి ఒక న్యాయం జరుగుతుంది, సొంత బాబాయే కాబట్టి న్యాయం జరుగుతుందని అనుకొని ఉండొచ్చు ప్రజలు. అది ఆ రకంగా ఆయన ఓన్ చేసుకోవటానికి ప్రయత్నించాడు, ఓన్ చేసుకున్నాడు కూడా, సక్సెస్ అయ్యాడు అక్కడ జగన్మోహన్ రెడ్డి. అది తెలుగుదేశం అన్నాడు, కాదన్నారు, మళ్ళీ ఇంకొకళ్ళ మీద ఇంకొకళ్ళ మీద నెట్టాడు, మా బాబాయిని అన్యాయంగా చంపేశారు, తండ్రి లేని బిడ్డ
నారాసుర రక్త చరిత్ర అని సాక్షిలో హెడ్లైన్స్లో పెట్టారు.
హెడ్లైన్స్ పెట్టారు. అది కాదు బాబు గారి మీద పెట్టారు, లోకేష్ గారి మీద పెట్టారు, ఆ రోజున బీటెక్ రవి గారి గారి మీద పెట్టారు, ఆదినారాయణ రెడ్డి గారి పేరు మీద పెట్టారు. ఇలా నలుగురు పేర్లు పెట్టేసి నారాసుర రక్త చరిత్ర అని ఆ రోజు సాక్షి పేపర్లో ఇచ్చారు. సరే, ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఆ ఎందుకు బాబాయి హత్యని ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నా కూడా ఎందుకు ఇది జరగలేదు, ఈ కేసు ముందుకు ఎందుకు వెళ్ళలేదు అని అన్నప్పుడు ప్రజల్లో ఆ టైంలో నమ్మారు. అంటే పా అది టీడీపీ దగ్గర నుంచి కాదు, కాకపోతే ఎవరో చేశారనే దానికి వచ్చింది, ఒక ఒక కొలిక్కి వచ్చింది. కానీ అది తెలుసుకునే బాధ్యత ఒక తండ్రిగా ఉంటుంది. ఒక తండ్రికి జరిగిన, అంటే చిన్నాన్న అంటే మీన్స్ తండ్రి లాగా, అంటే ఒక బాబాయికి ఇట్లా హత్య జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అది కనిపెట్టగలుగుతాడు, దాని మీద శిక్ష ఎవరికైతే చేస్తారో, ఎవరైతే హత్య చేస్తారో వాళ్ళని మీద కేసులు పెట్టి వాళ్ళకి తగు న్యాయం అయితే చేస్తారు బాబాయి హత్యకి అని అనుకున్నారు. కానీ అది ఎక్కడా జరగలేదు. ఎందుకు జరగలేదు? దొంగలే ఆయన చుట్టూ ఉన్నారు, చేయించిన వాళ్లే అక్కడే తిరుగుతున్నారు, ఆయన పక్కన పెట్టుకుని ఆయన ప్రెస్ మీట్లు పెట్టాడు అనేది ఆ తర్వాత కదా జనానికి తెలిసింది.
అంటే ఈ కేసులో దొంగలే దొంగ దొంగ అని అరుస్తున్నారంటారా?
ఖచ్చితంగా దొంగే దొంగలయ్యారు, దొంగ అని ఎవరైతే అరిచారో వాళ్ళే దొంగలైపోయారు ఇక్కడ. అందుకని ఇప్పుడు అది టైం పట్టింది, ఓపెన్ అయిపోయింది, తెలిసిపోయింది, దొంగలే అని అరిచిన వాళ్ళే దొంగలైపోయారు ఈడ, మనం ఏం చేయగలుగుతామని ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. పదకొండు స్థానాలు కూర్చోపెట్టడానికి రీజన్ కూడా అది ఒకటి. అంటే చాలా రీజన్లో ఇది కూడా ఒక రీజన్. కడప జిల్లాలో ఆ రకంగా కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు ఇవ్వటానికి కూడా కారణం ఇది ఒక రీజనే. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి హత్య, జనాలు ఏం నమ్మారు ఫస్ట్లో అంటే తండ్రి లేని బిడ్డని రాజశేఖర్ రెడ్డి గారు లేరు అని అన్నారు. తర్వాత బాబాయ్ లేని బిడ్డనయ్యారు అని అన్నారు. అయ్యో అని బాధపడ్డారు. అందుకని ఆ రోజు నా మెజారిటీ వచ్చింది.
ఓకే.
సరే, తర్వాత తెలిసింది తండ్రి లేకపోయినా ఆయనే సీఎం అవ్వాలనుకున్నారు, బాబాయ్ లేకపోతే అసలు అడ్డే లేదనుకున్నారు. అందుకని ఆయన ఈ రోజున ఎవరూ అడ్డు లేకుండా ఉంటే ఆయనే అధికారంలో ఉండొచ్చు అని అనుకున్నారని ప్రజలు గుర్తించారు అది. అందుకే ఆ రిపోర్ట్, ఆ రిజల్ట్ రావటం కూడా.
ఓకే అండి, thank you so much.
నమస్తే.